ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి ప్రారంభమైంది. ఇప్పటికీ 3 లిస్టులు ప్రకటించినటువంటి వైఎస్ఆర్సీపీ 4వ లిస్టు కూడా ప్రకటించడానికి సిద్ధమవుతున్నటువంటి సందర్భంలో ఇటు తెలుగుదేశం, జనసేన కూటమి కూడా దానికి తగ్గట్టుగా ప్రణాళికలు వేసుకుంటూ ఎవరికి ఎన్ని స్థానాలు నిర్ణయించాలి, ఎవరు ఎక్కడ పోటీ చేయాలి అనేటటువంటి మల్లగుల్లాలు కూడా పడుతున్నారు. అయితే ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈసీని కలిసి వైసీపీ పార్టీ అధికారం దుర్వినియోగం చేస్తోంది, అధికారులను ఉపయోగించి అలాగనే పార్టీ కార్యకర్తలను ఉపయోగించి దొంగ ఓట్లు నమోదు చేయిస్తున్నారు, అలాగనే తెలుగుదేశం అనుకూల ఓట్లని తొలగిస్తున్నారు అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. దాన్ని స్వీకరించినటువంటి ఎన్నికల కమిషన్ కూడా దాని మీద తగిన చర్యలు తీసుకోమని చెప్పి అధికారుల్ని ఆదేశించడం కూడా జరిగింది. అయితే ఇక్కడ మరి మనం గమనించవలసింది ఏమిటి అంటే, తెలుగుదేశం పార్టీ చెప్తున్నటువంటి పద్ధతి ప్రకారంగా చూస్తే ఒక్కొక్క నియోజకవర్గంలో 25,000 నుంచి 30,000 వరకు దొంగ ఓట్లని వైసీపీ నమోదు చేయించింది అంటున్నారు. అయితే ఈ రకమైనటువంటి ప్రకటన వల్ల అసలు చంద్రబాబు నాయుడు ఏమి సాధిద్దామని ఆయన అనుకుంటున్నాడు? ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, అసలు రేపుగానే జరగబోయే ఎన్నికల్లో ఒకవేళ చంద్రబాబు నాయుడు గాని ఓడిపోతే దానికి భాష్యం చెప్పడానికే ఈరోజు ఈ దొంగ ఓట్లు అనేటటువంటిది నిర్ణయించారా, అంటే ఈ సబ్జెక్ట్ని ఎత్తుకున్నాడా అనేటటువంటి అనుమానం కూడా కలక్క మాందు. ఎందుకంటే ఉన్న ఓట్లని తొలగించడం అనేటటువంటిది ఒకవేళ తెలుగుదేశం వాళ్ళ ఓట్లు తీసేస్తే అది జరగొచ్చేమో కానీ ఒక్కొక్క నియోజకవర్గంలో 25 నుంచి 30 వేల ఓట్లు దొంగ ఓట్లు ఒకవేళ నమోదు చేయించి వాళ్ళతో అధికార పార్టీకి అనుకూలంగా ఓట్లు వేయించుకోవడం అనేటటువంటి జరిగే పనేనా, ఇది ప్రాక్టికల్ గా సాధ్యమా అనేటటువంటి అనుమానం కూడా జరగమా. ఎందుకంటే ఎప్పుడైనా రిగ్గింగ్ కానీ లేదు ఈ దొంగ ఓట్లు వేయడం కానీ లేకపోతే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆయా నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల్లో ఎవరైతే కొంచెం లీడ్లో ఉంటారో వాళ్ళకే సాధ్యం అవుతుంది తప్ప లీడ్లో లేనటువంటి వాళ్ళు ఎన్ని రకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేసినా వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు చేయలేరు. కాబట్టి ఇక్కడ పరోక్షంగా వైసీపీ లీడ్లో ఉందని తెలుగుదేశం పార్టీ చెప్పదలుచుకుందా అంటే, ఇక్కడ ఒక్కటి కానీ గమనించవలసింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి లెక్కల ప్రకారం 2,10,000 ఓట్లు ఉన్న దాంట్లో 25 నుంచి 30,000 దొంగ ఓట్లు చేర్పించారు అన్నారు. అయితే ఆయన చెప్పిన భాష్యం ప్రకారంగానే అది వాస్తవమే అనుకుందాం. అప్పుడు ఈ 25,000 ఓట్లు కూడా పక్కాగా వైసీపీకి పడతాయి కదా. అదేవిధంగా వైసీపీ సంక్షేమ పథకాల ద్వారా అర్బన్నే ప్రామాణికంగా తీసుకుంది, అర్బన్ ఏరియాలని 35% లబ్ధిదారులు ఉన్నారు. అది కాకుండా వైసీపీ అభిమానులు, లేకపోతే వైసీపీ కార్యకర్తలు, తర్వాత వైసీపీని ఆదరించేటటువంటి కులాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఇవన్నిటిని కూడా తీసుకోకుండా ఈ 35% కానీ మనం కానీ తీసుకుంటే 2 లక్షల్లో 35% చొప్పున చూసుకుంటే 70, 70 ప్లస్ 25 95 అంటే ఆల్మోస్ట్ వైసీపీ విజయం సాధిస్తుంది ప్రతి నియోజకవర్గంలో. ఇదేనా మీరు ఇండైరెక్ట్గా చెప్పదలుచుకున్నది? అప్పుడు ఏమవుతుంది, ఎన్నికల్లో ఏ పార్టీకి ఆ పార్టీ కార్యకర్తలు ఉంటారు, కానీ ఎవరైతే న్యూట్రల్ ఓటర్స్ ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా తమ ఓటు వృధా కానివ్వకూడదు, గెలిచే పార్టీకే ఓటేయాలి అని అనుకుంటారు. ఇటువంటి సందర్భంలో మీరు పరోక్షంగా వైసీపీ గెలుస్తుంది అనేటటువంటి ఒక భావాన్ని క్రియేట్ చేసినప్పుడు ఈ న్యూట్రల్ ఓట్స్ వైసీపీ పడవా, మా ఓటు వేస్ట్ అవుతుంది, మేము ఎందుకు బహిరంగంగా వైసీపీని వ్యతిరేకించాలి అనే భావనలోకి రారా? ఇది ఎందుకు మరి ఇంత సీనియర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు దీన్ని విస్మరిస్తున్నారో అర్థం కావట్లేదు. అయితే ఒకవేళ ఇదే నిజమయ్యి దొంగ ఓట్లు నమోదైతే తెలుగుదేశం పార్టీ వ్యతిరేకించకూడదంటే ఖచ్చితంగా వ్యతిరేకించాలి. కానీ ఆ వ్యతిరేకించడంలో కూడా శాస్త్రీయబద్ధంగా వాళ్ళు ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా కొన్ని ప్రూఫ్స్ తీసుకుని వాళ్ళు శాస్త్రీయంగా వీటన్నిటిని కూడా బయటపెట్టి ఎన్నికల కమిషన్ ద్వారా వీటికి అడ్డకట్ట వేసి ప్రజల్లో ఆ భావన తీసుకెళ్లాలి తప్ప నాయకుడే అటుపక్క దొంగ ఓట్లు నమోదైపోతున్నాయి, వాళ్ళందరూ కూడా వైసీపీకే వేస్తారు అనేటటువంటి భావన ఏ రకంగా ప్రజల్లోకి తీసుకెళ్తుందో మరి చంద్రబాబు నాయుడు గారి వ్యూహం ఏమిటో కూడా భవిష్యత్తులో తెలుస్తుంది. మరి ఈ విషయంలో సీనియర్ రాజకీయ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు వేగ్గా చేస్తారా, లేదు ఆయనకంటూ ఏదైనా వ్యూహం ఉందా, అసలు ఉంటే ఆయన వ్యూహం ఏమిటి అనేటటువంటిది త్వరలోనే అందరికీ కూడా తెలుస్తుంది.